WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎవరి పేరైతే జే అంటే జా ఇలా స్టార్ట్ అవుతుందో, అంటే డేట్ ఆఫ్ బర్త్తో సంబంధం లేకపోయినప్పటికీ ఇలా పేరైతే ఎవరికైతే స్టార్ట్ అవుతుందో జనరల్గా వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, వాళ్ళ కెరీర్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ప్రొఫెషన్ తీసుకోవాలి సార్?
అమ్మ, J is a special letter. ఈ లెటర్కి సూర్య భగవానుడు దీవెనలు. సో ఎలా ఉంటారంటే వీళ్ళు they are born leaders. రాజకీయ రంగం కావచ్చు, సినీ రంగం కావచ్చు, దూసుకుపోతారు. అంటే చాలా మంచి మార్క్. అంటే జే అనేది క్రౌడ్ పుల్లర్. జయలలిత కావచ్చు, జయప్రద కావచ్చు, జయసుధ కావచ్చు, లాస్ట్కి జయమాలిని కూడా కావచ్చు.
అవును,
ఈ జే లెటర్కి జనాకర్షణ శక్తి, జగన్ గారు కావచ్చు, జనాన్ని ఆకర్షించే శక్తి. వీళ్ళు పోతుంటే వెనక పొలోని వస్తుంటారు జనం, ఏదో అయస్కాంతం ఇట్లా లాగినట్టు. ఈ లెటర్ని మొకటం లేని మహారాణి లేదా మహారాజు అనొచ్చు. So they are very very strong people. ఈ జే లెటర్ ఎలా ఉంటుందంటే గెలుపు వచ్చిందని పొంగిపోరు, ఓటమి వచ్చిందని కృంగిపోరు, చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. మనం దగ్గర పోయి చూసి ఫంక్ అయినాడా, దెబ్బతిన్నాడు కదా, లాస్ అయినాడు కదా అంటే మొహంలో ఏం ఫీలింగ్స్ ఉండవు. నెక్స్ట్ టైం కొడదాం, నెక్స్ట్ టైం మనం గెలుస్తాం, ఓడిపోయినాం కదా నెక్స్ట్ టైం అంటే ఆ ఫీలింగ్ ఫేస్లో కూడా ఆ ఎక్స్ప్రెషన్స్ ఉండవు. They are very strong అమ్మ. అంటే జేకి సంఖ్య mentally strong, physically strong, psychologically strong.
మెంటల్లీ స్ట్రాంగ్గా ఉంటారు. strong
అంటే వీళ్ళని ఎవరు కూడా అంత ఈజీగా బెండ్ చేయలేం, ఏం చేయలేం.
అలా ఉంటే ఇంకెవరు ఏం చేయరు.
సో జేకి సంఖ్యాబలం 1, సూర్య భగవాను దీవెనల వల్ల క్రమశిక్షణ ఎక్కువ, మొండి పట్టుదల ఎక్కువ, మనం చేయలేము అంటే చేసి చూపించే రకం. అండ్ భయం అనేది వీళ్ళ బ్లడ్లో ఉండదు. ధైర్యం, సాహసం, డేరింగ్గా ఉంటారు. సో ఏదన్నా అచీవ్ చేయగలరు, క్రియేటివ్ మైండ్. జే వాళ్ళు బిజినెస్ రంగంలో ఎంటర్ అయితే సక్సెస్ తర్వాత సక్సెస్ కొడుతుంటారు. ఎందుకంటే వీళ్ళు వన్ వాళ్ళు గవర్నమెంట్ జాబ్లోకి వెళ్ళకపోతే ఫిక్స్ శాలరీ వీళ్ళు బతకలేరు. బిజినెస్ చేసుకుంటే మళ్ళీ 10 lakhs అని చేయొచ్చు, 10 crores అని చేయొచ్చు. Their mind is very very big and their target is very big. So నేను చాలామంది జే వాళ్ళకి చెప్తాను, సార్ నేను 20,000 పని చేస్తున్నాను, ఇక్కడ పుట్టుకలో ఇలా లేదు అని. పేర్లో ఏముందంటే అడ్జస్ట్మెంట్. పేర్లో రాంగ్ నెంబర్ ఉంటే ఇంత సాలన్నా, ఆ వైబ్రేషన్ మార్చిన వెంటనే ఏమంటారంటే నాకు I want business, నేను ఇంత సంపాదించాలి. అంతమంది అంటారు ఒక ఇల్లు కొనుక్కుంటే చాలు. వైబ్రేషన్ మార్చాక ఏమంటారు, సార్ నాకు 4-5 ఇల్లు కావాలి అంటే thinking, way of thinking will change with letter change. So మనం ఎప్పుడు కూడా ఇలా ఉండాలి, అబండెన్స్ ఫర్ the nature తీసుకోవాలి. ఇంత చాలు నేచర్ చెప్పకూడదు. పంచభూతాలకి ఇంత కావాలన్నారు కానీ నాకు ఇంత చెప్పకూడదు. సో జే వాళ్ళకి abundant of luck, health, wealth, relations ఉంటాయి. బట్ ఓవర్ వర్క్ వల్ల they have mild digestion problems, mild headache problems, mild back ache problems ఉంటాయి. They work more, over work and stress ఎక్కువ అయిపోతారు. సో వీళ్ళకి మెయిన్ ఏమంటే యూ లెటర్తో, వి లెటర్తో, పి లెటర్తో రిలేషన్స్ బాగుండవు. సో ఈవెన్ జేకి ఎస్కి సేమ్ అయినా కూడా జే అన్న వన్నే, ఎస్ అన్న వన్నే, బట్ రెండు సింహాలు ఒక ఊర్లో పడినట్టు జేకి ఎస్ కూడా రిలేషన్స్ పాడే ఛాన్స్ ఎక్కువ. అంటే ఈయన లయనే, ఈయన లయనే. సో ఇది నా ఏరియా అంటే ఇది నా ఏరియా. సో డిస్ప్యూట్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువ. అది బ్రదర్ సిస్టర్ కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, డిస్ప్యూట్స్ అయ్యి మనం రోడ్లో పడే ఛాన్స్ కూడా ఉంది. సో జే వాళ్ళు యువిపిహెచ్ఎస్తో జాగ్రత్తగా ఉండాలి. They will have a good relation with A letter and N లెటర్తో మంచి రిలేషన్స్ ఉంటాయి. సో జే లెటర్ ఉన్నప్పుడు పేరులో 6 లెటర్స్లో పేరు ఉండద్దు, 8 లెటర్స్లో ఉండద్దు. 6లో కోపం ఎక్కువ అవుతుంది, 8లో డిలేస్ ఎక్కువ ఉంటాయి, పనులు సాగుతూ ఉంటాయి, పెళ్లి సంబంధాలు చూస్తూనే ఉంటారు. 32, 33, 34, 35, పుణ్యకాలం అంతా అయిపోయినాక సంబంధం వస్తే ఏం లాభం. సో జే ఉన్నప్పుడు 6 లెటర్స్ 8 లెటర్స్ ఉండకూడదు. వీళ్ళు గ్రీను బ్లాక్ వేసుకోకూడదు. రూబీ వేసుకోగలిగితే లెటర్ జే వాళ్ళు పవర్ఫుల్ ఉంటుంది, చాలా పవర్ఫుల్గా ఉంటారు. వాళ్ళు చెప్పిన మాట చెల్లుతుంది, నాయకత్వ లక్షణాలు వస్తాయి. వాళ్ళు ఆటోలో స్టాండ్లో ఉన్న ఆటో స్టాండ్ లీడర్గా ఉంటాడు, ఊర్లో ఉంటే సర్పంచ్గా ఉంటాడు, జడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎమ్మెల్యే. ఈ రూబీ వేసుకుంటే నాయకత్వ లక్షణాలు వస్తాయి. సో వీళ్ళు లాంగ్ జర్నీస్ 6, 15, 24లో చేయకూడదు, ప్రమాదాలు అయ్యే ఛాన్స్ ఎక్కువ. ఈ జే వాళ్ళు మ్యారేజ్ 8, 17, 26 చేసుకోకపోతే మ్యారేజ్లో డిస్ప్యూట్స్ ఉండవు. అంటే అందరికీ కొన్ని డేట్స్ లక్ ఉండవమ్మా, ఆ లక్ లేని రోజులు మ్యారేజ్ వద్దంటున్నాను.
ఉండవు.
సో అమ్మాయి అబ్బాయి రెండు పక్కన పెట్టుకుంటే బెస్ట్ డేట్స్ తీసుకొని అవి 4 రాహులో కానీ 8 శనిలో కానీ మ్యారేజ్ చేసుకోకుండా ఉంటే వాళ్ళు ఆపే శక్తి అయితే లేదు. సో వీళ్ళకి best stone ruby, lucky colour yellow, blue, orange, ఒక గ్రీన్ బ్లాక్ లేకుండా ఉంటే J is very very powerful. జేతో ఉండి కూడా ఇబ్బంది పడుతుంటే పేర్లో రాంగ్ నంబర్ ఉన్నట్టు వాళ్ళు నన్ను సంప్రదిస్తే నేను సర్టిఫికెట్లో ఏం మార్చనమ్మా, జస్ట్ నేను ఒక లెటర్ మార్చి ఇంటికి స్పెల్లింగ్ బోర్డు పెట్టుకోవాలి, కోర్స్ రాయాలి, లక్కీ స్టోన్స్ వేసుకోవాలి. లక్కీ స్టోన్స్ ఎంత తొందరగా వేసుకుంటే లైఫ్ అంత లక్కీగా ఉంటుంది.
ఓకే సార్, మొత్తం లైఫ్ మొత్తం చెప్పేశారు. సార్, ఎవరి పేర్లో అయితే రాంగ్ నెంబర్స్ ఉంటాయో, ఎవరి లైఫ్ అయితే సక్సెస్ఫుల్గా వెళ్ళట్లేదు, ఎవరి వెహికల్ నెంబర్స్లో అయితే రాంగ్ నెంబర్స్ ఉంటాయో, చిన్నపిల్లలు ఎవరైనా పేర్లు పెట్టుకోవాలన్నా వీటిలన్నిటికి సంబంధించి మిమ్మల్ని ఎలా సంప్రదించాలి?
అమ్మ మనం క్లయింట్స్కి ఏం చేస్తున్నామంటే డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోవద్దండి. ఫస్ట్ మీ పేరులో ఏముంది నేను వాయిస్ ఇస్తాను, మీరు క్లియర్గా విన్నాక then నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే అపాయింట్మెంట్ తీసుకోండి.
కరెక్ట్ అనుకుంటే
అంటేనే.
So me full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే 3 నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు. లేదా నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198. నేను ఒక 5 మినిట్స్ స్టడీ చేసి ఒక 5 మినిట్స్ వాయిస్ ఇస్తాను. పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మణికొండ పిజ్జా హట్ బిల్డింగ్ 5th ఫ్లోర్లో ఉంటాను. So monthly once to Kurnool and 1 day to Tirupati. 28 days హైదరాబాద్లోనే ఉంటాను. ఎందుకంటే రోజు అందుబాటులో ఉంటే చాలామంది మిస్ కారు. అండ్ నేను మీ పేర్లు మార్చను, ఒక లెటర్ మారుస్తాను, సర్టిఫికేట్లో మార్పులు అవసరం లేదు. అండ్ నేను చెప్పినట్టు కోర్స్ రాసుకుంటే 100% నేను చెప్పిన course, lucky numbers, lucky mobile number and signature and lucky stones, ఈ 5 ఫాలో అయ్యారంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. ఇంకా మనం కష్టపడడానికి భూమి మీద రాలేదు, ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేయడానికి. బట్ చాలామంది సఫర్ అవుతున్నారు. పేరులో లోపమే కారణం, దేవుడిచ్చిన పుట్టుకు కారణం కాదు. చాలామంది మా తల్లిదండ్రుల కారణం, నా కూతురు పుట్టాక డౌన్ అయ్యాను, నా కొడుకు పుట్టాక డౌన్ అయ్యాను, వీడు పుట్టాక నేను నాశనం అయిపోయినాను. వాళ్ళకి మిమ్మల్ని చెడిపే శక్తి లేదు. మీ పేరులో రాంగ్ నెంబరే మేము చెడగొట్టేది. సో మనము పాడైతే మన పిల్లల మీద, భార్య మీద.
మనం ఏమీ చేయలేక అనుకునే మాటలు అవి.
ఇప్పుడు ఏమంటారు, ఒకడు వచ్చి, సార్ నేను పెళ్ళి కాకముందు కింగ్ సార్, పెళ్ళై నాకు నా భార్య దరిద్రం పట్టుకుంది సార్, చాలా తప్పు అన్ను.
అవును సార్, అవును.
మనకు లక్ష్మీదేవి అంటే ఎవరంటే మీ ఇంట్లో మీ భార్య లక్ష్మీదేవి. నువ్వు ఆమె ఆనందంగా పెడితే నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది.
ఎస్ సార్,
నువ్వు ఆమె నేర్పిస్తే ఆడ నుంచి వస్తుంది లక్ష్మి. ఇంకోటి మాంగళ్య బలం ఉంటుంది అమ్మాయిలకి. తాలిబొట్టు వాళ్ళు బాగా ప్రేమగా ఆనందంగా ఉంటే ఆయుష్ పెరుగుతుంది భర్తకి. సార్ నా కరెక్షన్ చాలు సార్, నా భార్య వంట తప్ప ఏం చేయదు, ఆమె 4 రోజులు పనుకుంటే మంచం మీద ఆ వంట నువ్వు చేయి తెలుస్తుంది కష్టం. సో ఎవరిని తక్కువ చేయకూడదమ్మా.
అవును సార్,
సో ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకుంటే నేచర్ దీవిస్తుంది.
అవును
కంటి తడి, ఆడబిడ్డ కంటి తడి పెట్టిన ఇల్లు డెవలప్ కాదు.
అవును సార్. సో దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సార్ నేను చెప్పిన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు.